RG2 area వర్క్షాప్లో జనరల్ మజ్దూర్గా విధులు నిర్వహిస్తూ శుక్రవారం ఉద్యోగ విరమణ పొందినటువంటి కోల్ ఇండియా స్థాయి క్రికెట్, ఫుట్బాల్ క్రీడాకారుడు జూపాక కిరణ్ క్రిస్టోఫర్లను కోల్ ఇండియా స్థాయి సింగరేణి క్రీడాకారులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా RG2 area వర్క్షాప్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వివిధ ఏరియాలకు చెందినటువంటి క్రీడాకారులు హాజరై కిరణ్ క్రిస్టోఫర్, నళిని దంపతులను ఆత్మీయంగా సత్కరించారు. అనంతరం పలువురు క్రీడాకారులు మాట్లాడుతూ కిరణ్ వృత్తిపరమైనటువంటి బాధ్యతలతో పాటు కుటుంబ బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వర్తించాడని అన్నారు. తమ్ముడు పూర్తిస్థాయి క్రీడా నైపుణ్యం కలిగిన కిరణ్ పలు స్థాయి పోటీలలో పాల్గొని సింగరేణికే విశిష్ట గౌరవం తీసుకువచ్చారని పేర్కొన్నారు.
ఆ కోల్ ఇండియా క్రీడాకారులు ముందుగా క్రిస్టఫర్ గారి గురించి చెప్పాలంటే చాలా మంచి మిత్రుడు. ఇలాంటి మంచి మిత్రుడు మాకు దొరకడం చాలా అదృష్టం. క్రిస్టఫర్ గారితో దోస్తానం చేసిన వాళ్ళు జీవితకాలం పాటు ఉంటారని దీనికి ఒక నిదర్శనం. ఆయన మా ప్లేయర్స్కి అందరికీ ఎంతో ఆదర్శప్రాయుడు. క్రికెట్లో బ్యాట్స్మెనే కాకుండా బౌలరు, కీపరు, ఫుట్బాల్లో కూడా ఎంతో మంచి ప్రతిభ కనబరిచి కోల్నిలో పలుమార్లు క్రీడల కోసమైనా కానీ దేనికోసమైనా మమ్మల్ని ప్రోత్సహించేవారు. సేమ్ టైంలో కుటుంబం కోసం కూడా కుటుంబ భారాన్ని పైన వేసుకొని వాళ్ళ అమ్మ నాన్న కోసమైనా అన్నదమ్ముల కోసం, చెల్లె కోసం జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి క్రిస్టఫర్ గారి గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. వారి పదవి విరమణ, వారి ఆర్యాలు, వాళ్ళ భార్య పిల్లలతోటి ఇంకా కూడా వారు భగవంతుని దయవలన శేష జీవితం మంచిగా గడపాలని వారిని కోరుకుంటూ వారికి మా శుభాకాంక్షలు.
బెల్లంపల్లి బూడిదగడ్డలో పుట్టి పెరిగిన వ్యక్తి, చాలా సౌమ్యుడు, నిజంగా మిత్రుడు అంటే ఫ్రెండ్షిప్కు చాలా విలువిచ్చేవాడు. సింగరేణిలో జాయిన్ అయిన తర్వాత క్రికెట్ స్పోర్ట్స్ మెన్ల అందరినీ ఎంతో దగ్గరగా ఆత్మీయంగా పలకరిస్తూ అందరితో పాటు కలిసిమెలిసి ఆడి సింగరేణిలో ఒక ఉత్తమమైన క్రీడాకారుడుగా అభివృద్ధి చెందినాడు. చాలా బ్రిలియంట్ క్యాండిడేటు. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం ఇచ్చే, చాలా ప్రాణం ఇచ్చేవాడు. ఫ్రెండ్షిప్కు బాగా ప్రాణం ఇచ్చేవాడు. ఇటువంటి వ్యక్తి ఈరోజు రిటైర్మెంట్ కావడం నిజంగా మేము బాధాకరమే, కానీ అది కంపల్సరీ. మనం నిత్య జీవితంలో ఉద్యోగం చేసే వాళ్ళు కంపల్సరీ రిటైర్మెంట్ అనేది కంపల్సరీ కాబట్టి ఈ రిటైర్మెంట్కు గోదావరి నుండి, బెల్లంపల్లి నుండి అందరూ క్రీడాకారులందరూ హాజరై
ఈ కార్యక్రమంలో క్రీడాకారులు ముఖేష్ కుమార్, ఆసిఫ్, యూసిన్ ప్రసాద్, కుషనపల్లి శంకర్, శ్రీనివాస్, దేవేందర్ గౌడ్, అల్లం రమేష్, శేషగిరి, గంధం శ్రీనివాస్, తాండూరి సత్యనారాయణ, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.